హాయ్ అండి, welcome to my channel. ఈ ఛానల్లో ఈజీగా రెసిపీ తయారు చేసుకునేదాను ఉల్లిపాయలతో కర్రీ అండి. ఉల్లిపాయలు ఏగనిచ్చేసేసి ఆయిల్ పోసినాక ఇలా ఫ్రై అయిపోయినాక పసుపు, ఉప్పు, సాల్ట్ అండి తగినంత సరిపడా వేసుకోవాలన్నమాట. తర్వాత మనం కారం కూడా వేసుకుని రెసిపీని ఈజీగా కర్రీ అయిపోయిద్దండి. ఈజీగా రై రెసిపీ ఏగిపోవడమేనండి, ఉల్లిపాయలు ఏమీ లేదు. దాంట్లో ఆయిల్ పోసి మనం కొంచెం ఎగ్స్ అయితే మనకి ఎన్ని అయితే అన్నండి తీసుకుని అలా మధ్యలో గీర్చుకోవాలండి. ఇలా గీర్చుకోవడం వల్ల ఆయిల్, ఉప్పు, సాల్ట్ అంతా వెళ్ళిద్ది ఎగ్లోకి వెళ్ళి చాలా సూపర్గా ఏగిద్ది అనమాట ఎగ్ మాత్రం. ఇలా అన్నీ ఇలా గీతలు అయితే పెట్టుకోవాలండి ఎగ్స్. నేను ఇలా చూపించే విధానంగా పెట్టుకోండి. పెట్టుకున్నాక ఎగ్స్ అన్నీ ఇలా వేసేసి మనం బాగా ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసేటప్పుడు దీనిపైన మనం కొంచెం సాల్టు, ఉప్పు, పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు యూ గరిటెని యూజ్ చేయకూడదు. ఇలా తిప్పుకోవడం వల్ల చాలా బాగా ఫ్రై అవుతాయి. అలా ఫ్రై అయినవి మనం కర్రీలో వేసేసుకుంటే అంతేనండి, ఏం లేదు. కర్రీలో వేసి ఇలా తిప్పుకుంటే కర్రీ రెడీ అయిపోయిద్ది. ఇలా మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.